నేను నీళ్ళ మా ఊళ్ళో బతుకమ్మతో పెట్టుకున్నా. మా తమ్ముడు అక్కడ బొట్టు పెట్టుకున్నాడు, ద దండం పెట్టుకుని ఆమెను తుచ్చుకొని వెళ్ళాడు. మా మమ్మీ అక్కడ పెడుతుంది. ఇద్దరు ముసలోళ్ళు వచ్చారు, నేను మధ్యలో నిల్చున్నా. ఫ్రెండ్స్ చూసారా, నేను గొబ్బియాల తత్త కొంతసేపు ఆ ముగ్గు వేసింది మా పెద్దమ్మ. మా నాని చూడండి, మా నాని మా తమ్ముడు పరిగెత్తాడు, బెల్లు కొట్టాడు మా తమ్ముడు. ఫ్రెండ్స్ చూడండి, మా పెద్దమ్మ ఇంట్లో ఉంది చూడండి ఫ్రెండ్స్.
మమ్మీ.
అమ్మమ్మ బొట్టు పెట్టుకుని, పెద్దమ్మ బొట్టు పెట్టుకుని దండం పెట్టుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా నాన్నమ్మ. నేను గొబ్బి అలా లోపల నుంచి తెస్తున్నా. మా డాడీ వెళ్ళమన్నారు, నువ్వు వెళ్ళ పైకి ఎన్నుకో నిలు నిలిప నిలబెట్టింది ఆ ఒక ముసలామ. చూడండి ఫ్రెండ్స్, నేను గొబ్బియాలు తట్టున్నా. చూడండి ఫ్రెండ్స్, నేను గొబ్బియాల తట్టు ఉన్నా మధ్యలో ఉంది. ఫ్రెండ్స్, ఇద్దరు ముసలోళ్ళు కూడా తట్టున్నాడు. ఫ్రెండ్స్ చూసారా, ఇద్దరు ముసలోళ్ళు తట్టున్నాడు, నీకు తట్టున్నా, ముగ్గురం కలిసి తట్టున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా ఊళ్ళో అంత పండగ చేసుకున్నాం. మీరు కూడా పండగ చేసుకున్నారా? నేను బయట లోపల నిల్చున్నా, బయట నిల్చున్నా. ఫ్రెండ్స్ చూడండి, రౌండ్ రౌండ్ తిరుగుతున్నా. ఫ్రెండ్స్ చూసారా, నేను రౌండ్ రౌండ్ తిరిగేసా. అమ్మ తిరిగేకో చూ ఒక ముసలామ వచ్చి మా తమ్ముడు తిండికి దిగాడు, బయటకు వచ్చాడు, మళ్ళీ లోపలికి వెళ్ళాం. ఫ్రెండ్స్, మా చా మా channel subscribe, share and comment.